ఓం నమః శివాయ. గుర్తించలేని అనారోగ్యం, ఈ ప్రశ్న చాలా మంచిది. ఎందుచేతంటే నా అనుభవపూర్వకంగా కొంతమంది జాతకాలు చూసినప్పుడు అందులో గుర్తించలేనటువంటి అనారోగ్య సమస్యతో బాధపడతారు అన్నది గుర్తించాను. తర్వాత నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు చెప్పే విధానం ఏంటంటే, ఏదో ఒక అనారోగ్యం ఉంది అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, ఆ డాక్టర్ టెస్టులు చేయటం, ఆ టెస్ట్లో ఏమీ లేదు బాగానే ఉంది అని చెప్పి పంపేయటం, అలాగా చాలాసార్లు టెస్టులు చేయటం, ఏమీ లేదు, ఏది ఐడెంటిఫై అవ్వట్లేదు అని చెప్పి చెప్పడం, అది నేను గుర్తించాను. నా అంచనా అన్నది నిజమైంది. దానికి ముఖ్యంగా ఉండేది గ్రహాలు, జాతక చక్రంలో గ్రహాలు. ఆ గ్రహాలను గుర్తించగలిగితే కనుక గుర్తించలేని అనారోగ్య సమస్యతోటి బాధపడతాడు అన్నది, జాతకుడు ఏ ఇబ్బందులు ఎదుర్కొంటాడు అన్నది ఆ సిద్ధాంతి కనిపెట్టవచ్చు. అప్పుడు ఆ వ్యక్తి చేత పరిహారం చేయించగలిగితే కనుక ఆ పరిహారం ఫలిస్తుందో లేదో ముందే తెలుసుకుని పరిహారం ఫలిస్తుందంటేనే మాత్రం పరిహారం చేయించాలి. ఎందుకంటే డబ్బుతో సమస్య, డబ్బులు ఖర్చు అవుతాయి. ఖర్చు అయినా సరే పరిహారం ఫలించకపోయినా ఆ వ్యక్తి యొక్క అనారోగ్యం అలాగే ఉన్నా, డాక్టర్ దగ్గరికి వెళ్తున్నా వాళ్ళు ఏది కనిపెట్టకపోయినా ఇంకా మానసికంగా కుంగిపోవడం అన్నది ఎక్కువ అవుతుంది. ఫలిస్తుందంటే కనుక పరిహారం చెప్పి పరిహారం చేయించవచ్చు. అది కూడా ఎక్కువ ఖర్చుతో కూడినటువంటి పరిహారం చెప్పకుండా కొంచెం సామరస్యపూర్వకంగా ఖర్చు పద్ధతిలో సింపుల్గా చేయించగలిగితే కనుక ఆ వ్యక్తి యొక్క అనారోగ్య సమస్య తొలుగుతుంది. ఆ వ్యక్తి యొక్క ఆరోగ్యంగా ఉండటానికి ఆ పరిహారం తోడ్పాటు అవుతుంది. ఇందు నిమిత్తం ముఖ్యంగా ఆ యొక్క జాతకుని చక్రం చూసేటప్పుడు ముఖ్యంగా రవి, శని, గురుల్ని బాగా అబ్జర్వ్ చేసి ఆ వ్యక్తి యొక్క అనారోగ్య సమస్యలు ఏమన్నా పరిహారాలు ఉన్నాయా లేదా అన్నదానికి ఆలోచించి పరిహారం కరెక్ట్గా ప్రిడిక్షన్ చేసి చెప్తే కనుక ఖచ్చితంగా పరిహారం ఫలిస్తుంది. డాక్టర్లు రాసిన ట్రీట్మెంట్ ప్రకారం కూడా మందులు వాడవలసిందే. ఓన్లీ పరిహారం చేస్తే అనారోగ్య సమస్యలు తీరిపోతాయి, పరిహారం చేయించుకోమని చెప్పడం నా ఉద్దేశం కాదు. ట్రీట్మెంట్ ట్రీట్మెంటే, దైవబలం అన్నది తోడవ్వాలి కాబట్టి ఆ పరిహారం ఆ గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేయించుకుంటే దైవబలం తోడవుతుంది. వెంటనే ఆ రోగి కోలుకుంటాడన్న ఉద్దేశంతో నేను చెప్పడం జరుగుతుంది. నా క్లయింట్స్కి కొంతమందికి నేను చెప్పింది జరిగింది, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఆ ఉద్దేశంతో నేను ఎడ్యుకేషన్ పర్పస్ తప్ప వేరే విధంగా మీకు చెప్పట్లేదు. ఒకసారి ఆలోచించండి. ఎవరైనా ఇబ్బంది పడతాయంటే కనుక సరైన సిద్ధాంతం దగ్గరికి వెళ్ళి ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకోండి. అందులో ఏమన్నా దోషాలు ఉంటే కనుక పరిహారాలు చేయించుకోండి. చేయించుకోవటంలో తప్పేం లేదు.